Breaking news చూస్తున్న ప్రముఖ వజ్రాల వ్యాపారి మెహుల్ చోక్సీ అరెస్ట్ అయ్యాడు. బెల్జియం పోలీసులు మెహుల్ చోక్సీని అదుపులోకి తీసుకున్నారు. మెహుల్ చోక్సీని అప్పగించాలని భారత్ అభ్యర్థించినట్లుగా సమాచారం. దీంతో సిబిఐ విజ్ఞప్తి మేరకు బెల్జియం పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. పంజాబ్ నేషనల్ బ్యాంకులో 13,500 కోట్ల రూపాయల మోసానికి పాల్పడ్డారని మెహుల్ చోక్సీపై అభియోగాలు ఉన్నాయి. బ్యాంకులో మోసం చేసి విదేశాలకు పారిపోయినట్లుగా అధికారులు కూడా ధృవీకరించారు. అంతేకాకుండా అతడిని భారత్కు రప్పించేందుకు కేంద్ర దర్యాప్తు సంస్థలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి కూడా. ఈ క్రమంలో అతడు బెల్జియంలో ఉన్నట్లుగా ఇటీవల అక్కడి ప్రభుత్వం ధృవీకరించింది. దీంతో సిబిఐ అభ్యర్థన మేరకు మెహుల్ చోక్సీని అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్లో అందిస్తారు. రత్నకుమార్, ప్రముఖ వజ్రాల వ్యాపారి మెహుల్ చోక్సీ అరెస్ట్ అయినట్టుగా తెలుస్తుంది. బెల్జియం పోలీసులు మెహుల్ చోక్సీని అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మెహుల్ చోక్సీ అప్పగించాలని భారత్ అభ్యర్థించినట్లుగా సమాచారం. ఈ మేరకు సిబిఐ విజ్ఞప్తి మేరకు బెల్జియం పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి రత్నకుమార్?
ఎస్ చక్రి, వివిధ బ్యాంకులకు వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి విదేశాలకు పారిపోయినటువంటి ప్రముఖ వజ్రాల వ్యాపారి మెహుల్ చోక్సీని పోలీసులు అరెస్ట్ చేశారు. అతను బెల్జియంలో ఉన్నటువంటి విషయాన్ని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత పోలీసులు అక్కడికి వెళ్లి అతన్ని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. గత కొంతకాలం క్రితం నుంచే ఆ పంజాబ్ నేషనల్ బ్యాంక్ తో పాటు ఇతర బ్యాంకులను మోసం చేసి దాదాపు 13,500 కోట్ల రూపాయల మోసం చేసేటటువంటి అభియోగాలు మెహుల్ చోక్సీ పైన ఉన్నాయి. సో అందులో భాగంగానే అతని పైన లుకౌట్ నోటీసులు జారీ చేసి అతన్ని అరెస్ట్ చేసేందుకు పోలీసులు రంగం సిద్ధం చేశారు. ఈ క్రమంలోనే సిబిఐ అధికారులు సైతం రంగంలోకి దిగడం జరిగింది. అతని ఆచూకీ కనిపెట్టడం కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేశారు. అయితే ఈ క్రమంలోనే బెల్జియంలో అతను తలదాచుకున్నాడన్నటువంటి విషయాన్ని బెల్జియం పోలీసులు కన్ఫర్మ్ చేసిన తర్వాత అతన్ని అప్పగించాలని భారత్ పోలీసులు అభ్యర్థించారు. ఇక సిబిఐ విజ్ఞప్తి మేరకు బెల్జియం అధికారులు అతని యొక్క ఆచూకీ తెలియజేయడంతో పోలీసులు బెల్జియం ఇటు భారత్ పోలీసులు అక్కడికి వెళ్లి సిబిఐ అధికారుల యొక్క విజ్ఞప్తి మేరకు బెల్జియం అధికారులు ఇచ్చినటువంటి సహకారంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం అదుపులోకి తీసుకొని ఇండియాకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా ప్రముఖ వజ్రాల వ్యాపారిగా ఉన్నటువంటి మెహుల్ చోక్సీ గతంలో అతను వ్యాపారాల పేరుతో అనేక బ్యాంకుల నుంచి వేల కోట్ల రూపాయలను తీసుకోవడం జరిగింది. వేల కోట్ల రూపాయలను అప్పులుగా తీసుకొని వాటిని తిరిగి పే చేయకుండా బ్యాంకులకు ఎటువంటి పేమెంట్స్ అనేవి రిటర్న్స్ చేయకుండా ఎగ్గొట్టినటువంటి పరిస్థితుల్లోనే అతని మీద వరుసగా అనేక కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు అతన్ని పట్టుకోవడంతో సిబిఐ అధికారులు అతన్ని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకొని విచారించేటువంటి అవకాశాలు ఉంటాయి.
రత్నకుమార్, మెహుల్ చోక్సీ బ్యాంకులో మోసం చేసి విదేశాలకు అసలు ఎప్పుడు పారిపోయాడు? అతన్ని భారత్కు రప్పించేందుకు కేంద్ర దర్యాప్తు సంస్థలు ఎప్పటి నుంచి తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి?
గత కొన్ని సంవత్సరాల క్రితం ఎప్పుడైతే ఈ యొక్క వరుస ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత దాదాపు 2-3 ఏళ్ల నుంచి అంతకంటే ముందు నుంచే అతను యొక్క వరుసగా కేసులు నమోదైన తర్వాత మెహుల్ చోక్సీ వరుసగా బ్యాంకుల దగ్గర నుంచి అప్పులు తీసుకున్న తర్వాత ఎప్పుడైతే దాదాపు 13,000 కోట్ల రూపాయల అప్పు అనేది బ్యాంకుల నుంచి పుట్టిందో వాటిని రిటర్న్స్ అనేవి చేయకుండా ఖాతాలకు సంబంధించి వాటన్నిటికీ ఐబీ పెట్టి ఇమీడియట్ గా పరారవడం జరిగింది. సో ఈ క్రమంలోనే పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకునేందుకు రంగం సిద్ధం చేసి కేసును సిబిఐకి అప్పగించడం జరిగింది. ఇక సెంట్రల్ బ్యూరో ఇన్వెస్టిగేషన్ అధికారులు అతన్ని పట్టుకునేందుకు అప్పటి నుంచి ప్రణాళికలను సిద్ధం చేశారు. ఆ క్రమంలోనే మొదటగా కేసు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ఎక్కడ ఉన్నాడనే ఆచూకీ కూడా లేకపోవడంతో కొన్నాళ్ళ వరకు కూడా అతని యొక్క ఆచూకీ అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇక ఎప్పుడైతే బెల్జియంలో ఉన్నటువంటి విషయాన్ని అనుమానాల నేపథ్యంలోనే బెల్జియం అధికారులను కన్ఫర్మ్ చేయాలని తెలియజేసినప్పుడు అతను బెల్జియంలోనే ఉన్నాడు అనేటువంటి ధృవీకరణ బెల్జియం నుంచి వచ్చింది. సో ఈ సందర్భంలోనే వారికి ఇక్కడ ఉన్నటువంటి కేసులకు సంబంధించినటువంటి పూర్తి ఎవిడెన్స్ అన్నింటినీ సిబిఐ అధికారులు బెల్జియం పోలీసులకు అందించడంతో అతని ఆచూకీ తెలపడంతో పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి.
రత్నకుమార్, ప్రముఖ వజ్రాల వ్యాపారి మెహుల్ చోక్సీ అయితే ప్రస్తుతం అరెస్ట్ అయ్యాడు. అయితే ఇతన్ని ఇప్పుడు ప్రజెంట్ బెల్జియం పోలీసులు మెహుల్ చోక్సీని అదుపులోకి తీసుకున్నారు. నెక్స్ట్ ఎప్పుడు అతన్ని ఇండియాకి తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి? ఇండియన్ పోలీసుల యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉంటుంది రత్నకుమార్?
ప్రస్తుతం ఇప్పటికే అతన్ని అదుపులోకి తీసుకున్నట్లు మనకు సమాచారం అందుతోంది కాబట్టి ఇమీడియట్ గా అతన్ని ఇవాళ సాయంత్రానికి లేదా రేపు ఈ 2 రోజుల్లోనే ఇండియాకు తీసుకొచ్చినటువంటి అవకాశాలు ఉన్నాయి. తీసుకొచ్చిన అనంతరం కేంద్ర దర్యాప్తు సంస్థ అయినటువంటి సిబిఐ మెహుల్ చోక్సీని ప్రాథమికంగా ముందు అతన్ని పోలీసులు కోర్టులో హాజరుపరిచిన సిబిఐ కోర్టులో సిబిఐ అధికారులు హాజరుపరిచిన తర్వాత అతన్ని కస్టడీకి తీసుకున్నటువంటి అవకాశాలు ఉంటాయి. కస్టడీకి తీసుకొని సుదీర్ఘ విచారణ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే తను దాదాపు 13,000 కోట్ల రూపాయలు పైగానే ఎగ్గొట్టినటువంటి కేసులు అనేవి ఉన్నాయి కాబట్టి బ్యాంకులకు సంబంధించి వాటన్నిటిని కూడా వాటన్నిటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ను కలెక్ట్ చేసి అతన్ని సుదీర్ఘ విచారణ చేసి మొత్తం ఎంత మొత్తంలో ఎగ్గొట్టాడు, ఎందుకు ఎగ్గొట్టాల్సి వచ్చింది, ఎగ్గొట్టిన తర్వాత ఏ రకంగా విదేశాలకు పారిపోయాడు, ప్రస్తుతం తను ఎగ్గొట్టినటువంటి ఆ ఖాతాలకు సంబంధించినటువంటి అమౌంట్ అనేది ఏ అకౌంట్స్ కు ట్రాన్స్ఫర్ చేశాడనేది పూర్తి వివరాలను తెలుసుకున్న తర్వాత ఆ అకౌంట్లను ఫ్రీజ్ చేసి అతని నుంచి ఆ అమౌంట్ మొత్తాన్ని కూడా రికవరీ చేసేందుకు కూడా అనేక ప్రయత్నాలు చేసినటువంటి అవకాశాలు ఉంటాయి.
Right, thank you Ratnakumar.